ఈరోజు Trade Union Centre of India Mass Line Prajapantha ఆధ్వర్యంలో ఎన్టీపీసీ ఆఫీసులో కామ్రేడ్ కుమారస్వామి 34వ వర్ధంతి సభను నిర్వహించడం జరిగింది. సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, టీయూసీఎల్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ మాట్లాడారు. ఈ వర్ధంతి సభకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాబంధు నాయకులు మారత రాములు, అల్లూరి నాగభూషణం, తుళ్ళ శంకర్, ఇన్గాల రాజేశ్వర్, చిలకల రాజు, తాండ్ర వదేలు, కాల్వల రాయమల్లు, పెంటయ్య, క్యాదాసి సురేష్ పాల్గొన్నారు.
అతివాద అరాచక శక్తుల చేత దారుణంగా హత్య చేయబడినటువంటి కామ్రేడ్ కుమారస్వామి 34వ వర్ధంతి సభను ఈనాడు జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు కుమారస్వామి లాంటి నాయకులను హత్య చేయడం ద్వారా ఈ ప్రాంతంలో విప్లవోద్యమం లేకుండా చేయాలని కలలు కన్నటువంటి అతివాద అరాచక శక్తులకు ఈనాడు నిరాశ ఎదురైంది. కార్మికోద్యమ చరిత్రలో అతివాద అరాచకానికి చోటు లేదనేటువంటి విషయాన్ని చరిత్ర నిరూపించింది. ఈనాడు కార్మిక ఉద్యమంలో కుమారస్వామి లాంటి అమరుడు ఈనాడు మన మధ్య నాయకత్వంలో లేకపోవడం అనేది కార్మికోద్యమాలకు, విప్లవోద్యమాలకు తీవ్ర లోటుగా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈనాడు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను అడ్డుకోవడంలో విశాల ఐక్య వేదిక ఏర్పాటు చేయడంలో ఈనాడు విఫలమవుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్రంలో బలమైనటువంటి కార్మిక పోరాటాల నిర్మాణం జరగాలి. కామ్రేడ్ కుమారస్వామి అన్న అందించినటువంటి అమరత్వంతో కామ్రేడ్ కుమారస్వామి అన్న ఆశయాల వెలుగులోపట బలమైనటువంటి కార్మికోద్యమాల నిర్మాణం జరిగినప్పుడే ఈ లేబర్ కోడ్లను అడ్డుకట్టగా వేయగలుగుతాం. ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను మనం అడ్డుకోగలుగుతాం. ఆ దిశగా విశాల ఐక్య వేదిక నిర్మాణం కోసం అన్ని సంఘాలు, అన్ని రాజకీయ వేదికలు ఒక్కటే ఈ విశాల కార్మిక ఐక్య వేదిక నిర్మాణానికై కృషి చేయాలనేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కామ్రేడ్ కుమారస్వామి ఆశయాల వెలుగులో CPIML Prajapantha Mass Line Trade Union Centre of India ముందుకు సాగుతుందని, కామ్రేడ్ కుమారస్వామి అమరత్వాన్ని మేము భుజానేసుకొని ముందుకు సాగుతామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అరాచక ముఠ ఏదైతే ఉందో అరాచకవాదులు హత్య చేసి ఇప్పటికీ 34 సంవత్సరాలు అవుతుంది. కుమారస్వామి ఆశయాలు మాత్రం ఎవడు చంపలేదు. కార్మిక వర్గం కోసం కుమారస్వామి తన యావత్ జీవితాన్ని అర్పించి ఈ యొక్క కార్మిక హక్కుల కోసం పోరాటం చేసి ఇలా కార్మికులు అనుభవిస్తున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో సింగరేణి బొగ్గుగని కార్మికులు ఆ హక్కులన్నీ కుమారస్వామి పోరాటం చేసి ఆ రోజు సాధిస్తేనే ఇలా కార్మికులు స్వచ్ఛందంగా ఉన్నారు. కాబట్టి కార్మికులు ఇప్పటికైనా కార్మిక పోరాటాలలో ఐక్యమై ఈ యొక్క పోరాటాలను ముందుకు తీసుకుపోదాం, కుమారస్వామి అన్న కలలు కన్నా ఆశయాలను ముందుకు తీసుకుపోదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.